హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ గగన్ ఇద్దరు కూడా కార్లో వస్తూ ఉంటారు. ఇక చెర్రీ భూమి దత్తత ఆపేసింది అన్నయ్య అని చెప్పేసి గగన్కి చెప్పగానే ఇక గగన్ అయితే సడన్గా కార్ ఆపి నువ్వు దిగి క్యాబ్లో వెళ్ళిపోరా, నాకు పనింది అని చెప్పేసి చెర్రీని దించేసి ఇక భూమి కోసం అని చెప్పి గగన్ షాపింగ్ చేయడం కోసం అని షాపింగ్ మాల్కి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి ఆఫీస్ వేర్ డ్రెస్సెస్ చూపించండి అని చెప్పేసి ఇక గగన్ అయితే లేడీస్ సెక్షన్లోకి వెళ్ళి భూమి కోసం ఒక డ్రెస్ సెలెక్ట్ చేసి ఆఫీస్కి తీసుకుని వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి ఆఫీస్కి వెళ్ళి గగన్ క్యాబిన్లో చూడగానే ఇక గగన్ అయితే అందులో ఉండకపోవడంతో ఏంటి బాస్ గారు ఎప్పుడు టైంకి వస్తారే ఆఫీస్కి, ఈరోజు ఎందుకో లేట్ అయినట్టుంది అని చెప్పేసి భూమి ఆలోచిస్తూ ఇక తన సీట్లోకి వచ్చి కూర్చొని ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ని చూస్తూ దీన్ని ఎలా ఓపెన్ చేయాలా అని చెప్పేసి ల్యాప్టాప్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక భూమికి ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేయడం రాకపోవడంతో ఇక అటుగా వెళ్తున్న ఆదిని పిలిచి ఆది స్క్రూ డ్రైవర్ ఉంటే ఇస్తావా అని చెప్పేసి అడుగుతుంది. దాంతో ఆది స్క్రూ డ్రైవరా ఎందుకు మేడం అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇదిగో ఇది ఓపెన్ చేద్దామంటే రావడం లేదు, అందుకే ఒకసారి స్క్రూ డ్రైవర్ ఇచ్చామంటే దాంతో ఓపెన్ చేస్తాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక భూమి అమాయకత్వానికి ఆది అయితే షాకింగ్గా అలా భూమినే చూస్తూ ఉంటాడు. ఇక అంతలోనే గగను ఆఫీస్లోకి వస్తూ ఉంటే ఇక స్టాఫ్ అందరూ కూడా ఒక్కొక్కరిగా నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి గగన్కి విషెస్ చెప్తూ ఉంటారు. ఇక భూమి చైర్ దగ్గరికి రాగానే ఇక భూమి కూడా గుడ్ మార్నింగ్ సార్ అని గగన్కి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటే ఇక గగన్ అయితే భూమి వైపు కోపంగా చూస్తూ క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. ఏంటైనా ఏమైంది ఈరోజు, నేను గుడ్ మార్నింగ్ చెప్పినా కూడా పలకకుండా వెళ్ళిపోయాడేంటి అని చెప్పేసి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగను క్యాబిన్లోకి వెళ్ళి వెళ్ళి భూమిని రమ్మని చెప్పు అని చెప్పేసి చెప్పగానే ఇక ఆది అయితే మేడం మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని చెప్పేసి భూమితో అంటాడు. ఇక దాంతో భూమి అమ్మో ఇప్పుడు ఏమంటాడో ఏంటో, ఇందాక నేను గుడ్ మార్నింగ్ చెప్పినప్పుడు నా వైపు కోపంగా చూసి వెళ్ళిపోయాడు, అంటే దత్తత జరిగిపోయినా కూడా నేను ఆఫీస్కి వచ్చాను అని అనుకున్నారో ఏంటో, ముందు నేను లోపలికి వెళ్ళగానే దత్తత ఆపేసుకుని వచ్చాను అనే విషయం చెప్పాలి, అప్పుడు కానీ బాస్ గారు కూల్ అవ్వరు అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ క్యాబిన్లోకి వెళ్ళి ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా సార్, మీకోసం నేను దత్తత ఆపేసుకుని మరీ ఆఫీస్కి వచ్చాను, దత్తత జరిగిపోతే ఆఫీస్కి రావద్దు అని నా ఫ్రెండ్కి చెప్పారంట కదా, అది నాతో చెప్పింది, అందుకే మీకోసమే నేను దత్తత ఆపేసుకుని మరీ ఆఫీస్కి వచ్చాను, ఇప్పుడు మీరు హ్యాపీ అయినా సార్ అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగను భూమిని చూస్తూ ఉంటే ఏంటి సార్ నేను చెప్పింది నిజమని మీరు నమ్మట్లేదా ఏంటి, కావాలంటే నా ఫ్రెండ్కే ఫోన్ చేసి అడగండి సార్, తనే చెప్తుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అంత అవసరం లేదు కానీ దత్తత ఆగిపోయింది అని నాకు తెలుసు, అందుకే నువ్వు ఇంకా ఆఫీసులో ఉన్నావు. ఇంకొక విషయం కూడా నీ ఫ్రెండ్కి చెప్పానే, ఆ విషయం నీ ఫ్రెండ్ నీకు చెప్పలేదా అని చెప్పేసి గగను భూమిని అడుగుతూ ఉంటే ఆ విషయం కూడా చెప్పింది సార్, మీరేదో ఆఫీస్ కంటూ ఒక డ్రెస్ ఉంటుంది, అలాంటి డ్రెస్సే వేసుకుని రమ్మన్నారంట కదా, కానీ నా దగ్గర అలాంటి డ్రెస్సులు ఏం లేవు, నాకు ఉన్నవన్నీ లంగా ఓణీలే సార్ అని చెప్పేసి భూమి చెప్పగానే ఆ విషయం నాకు కూడా తెలుసు కదా, అందుకే నీకోసం నేనే షాపింగ్ చేసి మరీ ఒక డ్రెస్ తీసుకొచ్చాను, వెళ్ళి ఆ డ్రెస్ వేసుకునిరా అని చెప్పేసి గగను చెప్పగానే ఇక భూమి అయితే ఏంటి మీరు నా కోసం షాపింగ్ చేసి డ్రెస్ తీసుకొచ్చారా అని చెప్పేసి సంతోషపడిపోతూ అలా గగన్ని అడుగుతూ ఉంటే ఏంటి అంత ఆశ్చర్యంగా సంతోషపడిపోతూ చూస్తున్నావు, నేను నీ మీద ప్రేమతో తెచ్చాను అని అనుకుంటున్నావేమో, అలాంటిదేం లేదు. ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి అటెండ్ అవ్వాలి, అక్కడ మన ప్రాజెక్టుకు సంబంధించి ఒక ప్రజెంటేషన్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు నువ్వు నా పిఏగా ఇలాంటి డ్రెస్లో అక్కడికి వచ్చావే అనుకో, వాళ్ళందరి ముందు నా పరువు పోతుంది, ఇలాంటి అమ్మాయిని పిఏగా ఎలా పెట్టుకున్నావు అని చెప్పి అడుగుతారు. అందుకే నీకోసం డ్రెస్ తీసుకొచ్చాను, వెళ్ళి ఆ డ్రెస్ వేసుకొనిరా అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక భూమి అయితే ఓకే సార్ అని చెప్పేసి గగన్ ఇచ్చిన డ్రెస్ తీసుకొని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తూ ఉంటుంది. ఇక గగన్ డ్రెస్తో పాటు హై హీల్స్ ఉన్న షూస్ కూడా తీసుకొని ఉంటాడు భూమి కోసం. అవి వేసుకొని భూమి నడవటానికి ఇబ్బంది పడిపోతూ కింద పడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమిని ఆ డ్రెస్లో చూసి కళ్ళు ఆర్పకోకుండా అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు. ఇక భూమి క్యాబిన్ లోపలికి వస్తూ అలా నడవటానికి ఇబ్బంది పడిపోతూ కింద పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వెళ్ళి భూమి కింద పడిపోకుండా భూమిని పట్టుకుంటాడు. దాంతో ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టుకొని అలా చూస్తూ ఉండిపోతారు కాసేపు. కాసేపటి తర్వాత ఏమో ఇక భూమి అయితే లేచి స్ట్రైట్గా నిలబడి సార్ నేను ఇప్పుడు ఓకే సార్ అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే నీకు ఈ డ్రెస్సు బాగుంది, నీకు కంఫర్ట్గానే ఉందా అని చెప్పేసి భూమిని అడుగుతూ ఉంటే ఈ డ్రెస్సు నాకు కంఫర్ట్గానే ఉంది సార్, కానీ ఈ హీల్స్ ఉన్న చెప్పులే నాకు అలవాటు లేవు కదా, నడవటానికి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి భూమి చెప్పడంతో ఇక గగన్ అయితే నువ్వెప్పుడు ఇలాంటివి వేసుకోలేదు కదా, అందుకే నడవటానికి ఇబ్బంది పడుతున్నావు, కాసేపు అటు ఇటు నడిచావంటే నీకు అలవాటైపోతుంది, కాసేపు క్యాబిన్లో అటు ఇటు వాకింగ్ చేయి అని చెప్పేసి గగను చెప్పగానే ఇక భూమి అయితే నడవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇంకొకసారి కూడా భూమి పడిపోబోతూ ఉంటే ఇక గగన్ అయితే భూమిని పట్టుకొని ఇలా కాదు నా చెయ్యి పట్టుకొని నువ్వు అటు ఇటు ప్రాక్టీస్ చెయ్యి అని చెప్పేసి ఇక గగను భూమికి చెయ్యి అందిస్తాడు. దాంతో భూమి గగన్ చేతిలో తన చెయ్యిని పెట్టి ఇక అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ భూమి గగన్ ఇద్దరు కలిసి ఏడు అడుగులు వేస్తారు. అలా కాసేపటికి గగను భూమి ఇద్దరు కూడా వాకింగ్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే ఆది వచ్చి సార్ మీ ప్రజెంటేషన్ కోసం క్లయింట్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారు సార్ అని చెప్పేసి ఆది చెప్పగానే ఓకే ఆది నువ్వు వెళ్ళు, మేము ఇప్పుడే బయలుదేరతాం అని చెప్పేసి గగను భూమి నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకో, ఇప్పుడు మనం కలవబోయే క్లయింట్స్ మనకి చాలా ఇంపార్టెంట్, నువ్వు వాళ్ళ ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు, నన్ను వాళ్ళ ముందు ఏమండి అండి ఆయన అని అస్సలు పిలవకూడదు, కాల్ మీ సార్ అని పిలవాలి, వాళ్ళు ఏమడిగినా కూడా నువ్వు ఇంగ్లీష్లోనే ఆన్సర్ చెప్పాలి, నేను చెప్పినవన్నీ నువ్వు బాగా గుర్తుపెట్టుకుంటావని అనుకుంటున్నాను, పద మీటింగుకు టైం అవుతుంది అని చెప్పేసి ఇక గగన్ భూమి ఇద్దరు కూడా కార్లో మీటింగ్కి బయలుదేరుతారు. ఇక గగన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఇక భూమి అయితే గగన్ పక్కనే కూర్చొని ఉంటుంది. తర్వాతేమో గగను డ్రైవింగ్ చేస్తూ అనుకోకుండా భూమి కాళ్ళ వైపు చూస్తాడు. ఇక భూమి డ్రెస్సు మోకాళ్ళ వరకే ఉండటంతో ఇక భూమి కాళ్ళు కనబడుతూ ఉంటాయి. దాంతో గగను ఇక భూమి కాళ్ళనే చూస్తూ అలా చూపు తిప్పుకోకుండా కాళ్ళనే చూస్తూ ఉంటాడు. అది గమనించిన భూమి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అడుగుతుంది. ఏం చేస్తున్నాను, నేనేం చేయలేదే అని చెప్పేసి గగను తడబడుతూ మొహం తిప్పేసుకుంటాడు. తర్వాతేమో ఇక భూమి లేదు మీరు చూశారు అని చెప్పేసి దబాయించి అడుగుతూ ఉంటే ఏంటి దబాయించి అడుగుతున్నావు, ఏం చూశాను నేను, ఏం చూశాను అనుకుంటున్నావు నువ్వు, ఏంటో చెప్పు అని చెప్పేసి గగన్ కూడా భూమిని దబాయిస్తూ అడుగుతూ ఉంటే అది మీరు అంటూ భూమి నా కాళ్ళను చూశారు మీరు అని చెప్పలేక తడబడిపోతూ ఏం లేదులేండి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ భూమి ఇద్దరూ కూడా మీటింగ్కి అటెండ్ అవుతారు. ఇక గగన్ అయితే తన ప్రాజెక్టుకి సంబంధించి అక్కడ ప్రొజెక్టర్లో ప్రజెంటేషన్ ఇస్తూ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉండి ఇదంతా వింటున్న భూమి అయితే మధ్యలోనే మాట్లాడుతూ ఒక్క నిమిషం సార్, నేను ఒక విషయం చెప్పచ్చా అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే గగన్ ఇచ్చే ప్రజెంటేషన్లో ఒక చిన్న మార్పు చేస్తే బాగుంటుంది అని చెప్పి తన ఆలోచనని కూడా చెప్తుంది. ఇక భూమి చెప్పిన ఐడియా గగన్కి బాగా నచ్చడంతో సూపర్ భూమి, నీ ఐడియా చాలా బాగుంది అని చెప్పేసి గగన్ క్లాప్స్ కొడుతూ భూమిని మెచ్చుకుంటూ ఉంటే ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా భూమిని మెచ్చుకుంటూ క్లాప్స్ కొడతారు. తర్వాతేమో ఇక గగన్ ప్రజెంటేషన్ ఇవ్వడం పూర్తయిన తర్వాత అక్కడున్న ఒక వ్యక్తి అమ్మ నీతో కాస్త మాట్లాడాలి, పక్కకు వస్తావా అని చెప్పేసి భూమిని పక్కకు తీసుకువెళ్ళి తనతో మాట్లాడుతున్నట్టే మాట్లాడుతూ తన మీద చేతులు వేస్తూ తనని అసభ్యంగా తాకుతూ ఉంటాడు. భూమితో అతనే మాట్లాడతాడు. ఈ భూమి ఏం ఆన్సర్ చెప్తుందో ఏంటో అని చెప్పేసి ఇక గగను భూమి వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే భూమితో మాట్లాడుతున్న వ్యక్తి భూమి మీద చేతులు వేస్తూ భూమితో మిస్బిహేవ్ చేస్తూ ఉంటాడు. అది గమనించిన గగను భూమి దగ్గరికి వచ్చి ఇక అతని చెంప పగలగొట్టి ఏం చేస్తున్నావు నువ్వు, నీకెంత ధైర్యం ఉంటే నా మనిషి మీదే చేయి వేస్తావు, తనతో మిస్బిహేవ్ చేస్తావు అని చెప్పేసి ఇక గగను అతనికి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక భూమి అయితే అది చూసి ఎంతగానో మురిసిపోతూ సంతోషపడిపోతూ ఉంటుంది.
తర్వాత ఏమో మీటింగ్ పూర్తి అవ్వగానే ఇక గగన్ భూమి ఇద్దరు కూడా తిరిగి కారులో వస్తుంటే ఇక గగన్ అయితే భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసి భూమి, నేనేం చేశానండి, మీటింగ్ మధ్యలో మాట్లాడడం మీకు నచ్చలేదా ఏంటి, అంత కోపంగా చూస్తున్నారు? నేను చెప్పిన ఐడియా మీకు నచ్చింది కదా, బాగానే ఉంది కదా, అక్కడ క్లాప్స్ కూడా కొట్టారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే దాని గురించి కాదు, ఆ తర్వాత జరిగిన దాని గురించి అని చెప్పేసి గగను చెప్పగానే ఇక భూమి అయితే తనతో ఆ వ్యక్తి మిస్బిహేవ్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని ఓ దాని గురించా అని చెప్పేసి అంటుంది. ఏంటి వాడు నీతో అలా మిస్బిహేవ్ చేస్తూ ఉంటే అంత ఈజీగా తీసుకొని ఎలా అంత కూల్గా ఉండగలుగుతున్నావు, లాగుపెట్టి ఒకటి ఇవ్వకుండా అని చెప్పేసి గగను సీరియస్ అవుతూ ఉంటే, అయినా అతను నాతో మిస్బిహేవ్ చేస్తే మీకెందుకండి అంత కోపం వస్తుంది, అతను మీ క్లయింట్, ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగు అని చూడకుండా అతని చెంప వాయించేశారు, ఇప్పుడు అతను మన ప్రాజెక్టుని రిజెక్ట్ చేస్తే ఏం చేస్తారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, చూడు నాకు నీకంటే కూడా ఏది ఎక్కువ కాదు, నీతో వాడు అలా మిస్బిహేవ్ చేసినందుకు నాకు వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చింది, కానీ వాడితో ప్రాజెక్టు నేను డీల్ చేస్తున్నాను కదా అని చెప్పి ఓన్లీ చెంప దెబ్బతోనే సరిపెట్టేశాను, లేదంటే వాడు ఈరోజు చచ్చుండేవాడు నా చేతిలో అని చెప్పేసి ఇక గగను కోపంగా అంటూ ఉంటే, మీరు అలా చంపేస్తాను అని చెప్పి వాడి ముందే అనింటే గన ఏంట్రా అదేమైనా నీ పెళ్ళామా అంతలా సీరియస్ అవుతున్నావు అని చెప్పి వాడు అడుగుతాడు. అప్పుడు ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి భూమి అలా గగన్ని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటే ఇక గగన్ అయితే అవును నువ్వు నా భార్యవే, మన ఇద్దరికి పెళ్లి కాకపోయినా నా దృష్టిలో ఎప్పుడో నువ్వు నా భార్య అయిపోయావు, నీతో ఎవరు తప్పుగా బిహేవ్ చేసినా కూడా వాడు ప్రాణాలతో బతకడు అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆవేశంలో తన మనసులో మాటని చెప్పగానే ఇక ఆ మాట విన్న భూమి అయితే నాకు తెలుసండి మీరు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నారు, అందుకే నేను మీ ప్రేమని దూరం చేసుకోలేకనే దత్తత కార్యక్రమం వద్దు అని అనుకుంటున్నాను. ఒకసారి మిమ్మల్ని రిజెక్ట్ చేసి తప్పు చేశాను, ఈసారి మిమ్మల్ని వదులుకోవాలి అని అనుకోవడం లేదు అని చెప్పేసి భూమి అనుకుంటూ ఉంటుంది తన మనసులో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.